హలో అందరికీ good morning, welcome to Lakshitha Aastik vlogs. పొద్దు పొద్దున చూస్తూ
సండే వ్లాగ్ ఇది.
ఎవ్రీ సండే మార్నింగ్ వ్లాగ్ ఇట్లాగే ఉంటుంది. ఫైవ్ ఓ క్లాక్కి లేచి ఇంకా బ్రష్ చేసుకొని కిచెన్లోకి వస్తాను. వచ్చి ఇంకా టిఫిన్కి ఏదో ఒకటి చేస్తాను సండే మార్నింగ్.
టిఫిన్కి చపాతీ చేస్తున్నాను.
ఎందుకంటే మా ఆయన షాప్కి వెళ్తాడు కాబట్టి పొద్దున్నే లేవాల్సి ఉంటుంది. ఇంకా అన్నీ రెడీ చేసి ప్రిపేర్ చేసి ఇవ్వడము, తిని వెళ్తాడు. ఇంకా ఇంకా త్రీ ఓ క్లాక్ వస్తాడు లంచ్కి. అందుకే ఇంకా నేను ఎవ్రీ సండే పొద్దున్నే లేస్తాను. ఎవ్రీ సండే అనగా డైలీ లేస్తాను, కానీ సండే చాలామంది రెస్ట్ తీసుకుంటారు కదా, అట్లా ఏముండదు. నేను కూడా ఇంకా పొద్దున్న ఫైవ్ ఓ క్లాకే లేవాల్సి ఉంటుంది. లేచి ఇంకా టిఫిన్ తోటి స్టార్ట్ అవుతుంది ఫస్ట్ సండే అయితే. ఇంకా మిగతా పని అంతా తర్వాతనే చేస్తూ ఉంటాను. ఇంకా నేను లేచిన తర్వాత హాఫ్ అన్ అవర్కి ఆస్తికి లేచిండు. లేచి కిచెన్లోకి వచ్చిండు. వచ్చి మమ్మీ ఏం చేస్తున్నావు, బ్రష్ చేసినావా, టిఫిన్ కూడా చేసినావా అని అన్నాడు. ఇంత పొద్దున్న తింటున్నారా, నేను ఫస్ట్ డాడీకి టిఫిన్ చేసేస్తాను, అయితే ఎక్సర్సైజ్ చేద్దాం మమ్మీ అన్నాడు.
ఆస్తిక్, ఎందుకు ఇంత పొద్దున లేచినావు? సండే కూడా లేవవు కదా అంత పొద్దున, డైలీ లేవవు కదరా.
ఇంకా వాష్రూమ్లోకి వెళ్ళిండు, బ్రష్ చేసుకొని వచ్చిండు. ఎక్సర్సైజ్ చేద్దాం మమ్మీ, వాటర్ తాగు వేడి నీళ్ళు అన్నాడు. ఇంకా వేడి నీళ్ళు తాగినాను. ఇక టిఫిన్ చేసేసిన తర్వాత చేద్దాంరా అని చెప్తున్నా.
గాయ్స్, ఒకసారి ఫోన్.
పొద్దు పొద్దు
గాయ్స్, మీకు ఒకటి చూపిస్తాను చూడండి.
ఫస్ట్ లేవంగానే ఇల్లంతా క్లీన్ చేసుకుంటాను. బాల్కనీ అంతా క్లీన్ చేసిన తర్వాత బ్రష్ చేసుకొని కిచెన్లోకి వెళ్తాను. బ్రష్ చేయకుండా కిచెన్లోకి వెళ్ళాలంటే అస్సలు నచ్చదు.
Sunday మార్నింగ్ సిక్స్ ట్వంటీ సిక్స్ అవుతుంది.
అయిపోయిందా? ఆఫ్ చేసి.
ఏం చేస్తున్నావు మమ్మీ?
ఇగో పొద్దున్నే సండే రోజు డాడీ పొద్దున్నే పోతాడు కదా షాప్కి, చపాతీ ఇంకా ఎగ్ ఫ్రై చేసినాను. ఇందా ఎగ్ ఫ్రై మంచిగా వచ్చిందా? తింటే టేస్ట్ బాగుంటుంది చపాతీ. మామ కూడా వస్తాడు, టైం అవుతుంది. ఆఫ్ చేసేదా?
పొద్దున్నే లేచినావు కానీ వేస్ట్ రా. టీవీ ఎందుకు చూస్తున్నావు నువ్వు బొమ్మలు?
నేను చపాతీ వేరే రకంగా చేస్తాను. పిండి మంచిగా సాఫ్ట్గా పిసికి చేసేటప్పుడు ఆయిల్ పెట్టి మూడు మడతలు వేస్తాను. వేసిన తర్వాత మళ్ళీ చపాతీ చేస్తాను.
వీడియోలోనే ఇగో క్లిక్ చేస్తే ఫోటో మంచిగా వస్తుంది.
ఎగ్ ఫ్రై కూడా ఫ్రై లాగానే చేస్తాను.
ఇది
ఇంకా సండే వ్లాగ్లో చూడండి. ఇంకా ఇంట్లో పని అయిపోయినాక టెర్రస్ మీద
చెట్లను ఏమన్నా కాస్తి
నేను సీట్స్
ఏం సీడ్స్ వేస్తున్నావు? శంకు పుష్పాలవా?
ఇవి ఓల్చి చూపిస్తాం. చాలానే వచ్చినాయి.
తొందరగా పెరుగుతాయి
సిక్స్ వచ్చి
శంకు పుష్పాలు, శివుడికి ఇష్టమైన ఫ్లవర్స్.
ఫ్లవర్స్ అయింది. ఆడికి
శంకు పుష్పాలు అయితే చాలా ఉన్నాయి మా ఇంట్లో. ఇంకా ఒక్క షీడ్ వేస్తే చాలు చాలా వచ్చేస్తాయి.
ఎక్కడ ప్లేస్ ఉందో తొట్టిలలో అక్కడ వేయాలి.
బ్లూ కలర్ శంకు పుష్పాలు ఉన్నాయి, వైట్ వైట్ కలర్లో ఉన్నాయి. ఇంకా అవే డ్రై అయినాయి అన్నీ తెంపుతున్నాడు, వేరే వేరే తొట్టిలలో వేస్తున్నాడు.
ఈ డ్రమ్లో నేను మ్యాంగో ట్రీ పెట్టాలనుకుంటున్నా. మ్యాంగో చెట్టు ఇక్కడ వచ్చింది చూడండి. ఇది ఈ మ్యాంగో చెట్టుని ఈ డ్రమ్లో పెట్టాలనుకుంటున్నా. హోల్ చేయాలి కొంచెం నీళ్లు పోవడానికి కింద, అప్పుడే పెట్టడానికి వస్తుంది.
ఇదేంది ఇది? ముళ్ళులు ముళ్ళులు ఏంది?
మట్టి పోసి ఇంకా ఇందులో మ్యాంగో చెట్టు పెడతా.
ఏ ముళ్ళులు ముళ్ళులు ఏంది? ఏంది
రేగుపళ్ళ చెట్టు ఇది.
ఇది?
ఇది కూడా మ్యాంగో. కొండపిండి ఆకు కూడా ఉంది ఇక్కడ.
ఇంకే ఇంకేదైనా తులసి చెట్టు
ఇది జామకాయ చెట్టు. ఇవి
అగ అక్కడ ఏందది?
పోమోగ్రానైట్,
ఇన్ని కానీ చెట్లు ఉన్నాయి మన దగ్గర.
కాలా జామున్ చెట్టు ఇది.
ఏడా అది కాలజామ అంటే కాలజామ స్వీట్ వస్తుందా?
ఇది అల్లనేరేడు పండు చెట్టు.
అల్లనేరాడు పంట.
సిక్స్ మంత్స్కి ఇంత పెద్దగా అయిపోయింది చెట్టు.
Red colour flower, purple colour
బాగుంది. బట్టలు ఆరేసినాము.
తెంపిన
ఇంకా కిందికి వెళ్ళాలి, పని ఉంది.
చూడండి ఫ్యాన్ లెక్క. ఇంకేంటో లేవు ఇంకా.
అట్లా తీయొద్దు, ఎండినవే తీయాల షీట్స్. ఇగో ఇక్కడ ఉన్నాయి చూడు, వైట్ శంకు పుష్పాలు అవి.
కరెక్ట్. ఆడ కూడా ఉన్నాయి మన నాకు.
పోదామా కిందికి?
Cocoa powder,
వీళ్ళు సండే రోజు ఏమో చేస్తున్నారు. ఏం చేస్తున్నారమ్మా మీరు ఈరోజు హాలిడే అని?
chocolate, dry fruit chocolate.
ఎట్లుంటుంది అది?
చాక్లెట్ లెక్క ఉంటుంది.
చాక్లెట్ లెక్క ఉంటుందో మోషన్స్ అవుతాయో.
చాక్లెట్ లెక్క ఉంటుంది.
ఏమేమి వేస్తున్నారు అందులో?
Cocoa powder, jaggery powder, dry fruit, ghee.
వీడేంది కిందికి వెళ్ళి తీసుకొని వస్తున్నాడు?
చూడు కాబట్టి డెకరేషన్ చేస్తున్నా చాక్లెట్.
చెయ్యి చెయ్యి, అట్లనే ఒక్కొక్క వంట చేసినావు అనుకో మొత్తం నీతోటే చేపిస్తూ ఉంటా.
దానిక ఎంతగానో మేసు అయిపోతుంది మొత్తం అది.
ఓ డెకరేషన్ చేస్తున్నారా?
డెకరేషన్ అదేమైనా నీలానే ఉంది పిచ్చిదానా.
పిచ్చుదానా తగ్గి ఎంతగానో తింటావు?
బిర్యానీ చూసిండ్రా, ఇట్లా చేస్తా నేను. గ్రేవీ పైన రైస్ వేస్తా, ఆ రైస్ పైన మళ్ళీ కొంచెం గ్రేవీ వేసి మసా.
ఏం చేస్తున్నావు మమ్మీ? ఎందుకు పెంక పెడుతున్నావు?
Sunday special చికెన్ బిర్యానీ చేస్తున్నా. చూ చూస్తుండు ఎట్లా చేస్తున్నాను.
చికెన్ బిర్యానీకి ఏమైనా ప్యాన్ పెడతారా?
ఇది దమ్ ఇస్తున్నా, హైదరాబాద్ దమ్ బిర్యానీ.
దమ్ నాకు దమ్ వస్తలే, నాకు దమ్ ఏమొస్తలేదమ్మా.
అయితే పైన చెప్పు, కింద చికెన్ కర్రీ గ్రేవీ అన్నీ వేసినాను. తర్వాత ఒక లేయర్ రైస్ వేసినాను. మళ్ళీ ఆ రైస్ మీద ఇట్లనే ఒక లేయర్ ఇట్లా చేసినాను. ఇది లాస్ట్ లేయర్ ఇట్లా చేసుకోవాలి. మసాలా మసాలా టేస్టీ బాగుంటుంది.
మాది అక్క, అక్క కప్పది, అక్క ఆడుకునే కప్పది.
ఇది డ్రై ఆనియన్
అవునా?
బాగా డీప్ ఫ్రై చేసింది, గోల్డెన్ బ్రౌన్ ఆనియన్.
నాకు కొంచెం ఇస్తావా?
చూస్తున్నావా? ఇగో ఇట్లా చేయాలి. చూడండి ఫ్రెండ్స్, అందరు ఇట్లాగే చేయాలి, చాలా టేస్టీ ఉంటుంది. హైదరాబాద్ దమ్ బిర్యానీ ఇట్లానే చేస్తారు, పర్ఫెక్ట్గా
నాకు దమ్ వస్తలేదని ఎన్నిసార్లు చెప్పాలా?
పర్ఫెక్ట్గా వస్తుంది ఇట్లా చేస్తే. దీంట్లోనే మనము డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్ కొంచెం వేయాలి, ఆనియన్ ఫ్రై చేసుకుంది. నెయ్యి కూడా వేయాలి ఇందులో.
ఆయిల్
నెయ్యి వేస్తే అట్లనే ఉంది.
నెయ్యి వేస్తుందంట మా మమ్మీ.
ఇదో నెయ్యి, ఇంట్లోనే నేను ప్రిపేర్ చేసిన నెయ్యి. ఇది కొంచెం ఇట్లా వేసుకోవాలి.
నాకు ఇష్టం నెయ్యి కొంచెం.
Next light lemon colour ఇందులో వేస్తున్నాను.
Lemon colour ఏంది?
Lemon colour, food colour ఎక్కువ వాడొద్దు, కాకపోతే ఎప్పుడో ఒకసారి వాడొచ్చు, ఏం కాదు.
lemon కలరా? food కలరా?
ఇంకా దీన్ని దమ్ చేస్తున్నాను, ఉండు చూపిస్తాను. చాలామంది ఏం చేస్తారంటే చుట్టూ పిండి పెడతారు, చపాతీ పిండి. అయితే నేనేం పెట్టాను, ఇట్లా మూత పెట్టి దీనిపైన ఒక బరువు పెడతా పైకి ఇట్లా.
ఆహా, వింద పెట్టిందా? వేడి వేయలేవా ముందే?
లక్షిత, నువ్వు ఈరోజు చాక్లెట్ చేస్తే నేను సండే స్పెషల్ బిర్యానీ చేస్తున్నా, చికెన్ బిర్యానీ.
అయితే స్వీట్ హాట్ రెండు ఉంటాయి. మరి టేస్ట్ చేయవా ఇది?
కొంచెం
డ్రై ఫ్రూట్స్ తోటి తిను.
చాలా బాగుంది, టేస్టీగా ఉంది,
డ్రై ఫ్రూట్స్ వేసి చేసిన.
బాగుంది. నేను చేసిన చికెన్ బిర్యానీ కూడా టేస్ట్ చెయ్యి, కొంచెమే ఇస్తా, ఎక్కువ ఇయ్య. బాగుంది, సూపర్గా ఉంది.
కొంచెం
డైరీ మిల్క్ లాగా ఉంది టేస్ట్.
కొంచెం తీసుకో,
కోకో ఎక్కువ వేసిన
కొంచెం.
చూడు, డెకరేషన్ కూడా కోకో.
డీప్ ఫ్రిడ్జ్లో పెట్టి బాగుంటుంది.
అదే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టడానికే పోతున్నా.
ఇటు హైదరాబాదీ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చూడండి ఎట్లా వచ్చిందో, ఎంత బాగా వచ్చింది చూడండి, చాలా బాగా వచ్చింది. అయితే నేను ఫుల్ వీడియో బిర్యానీ ప్రాసెస్ ఏం పెట్టలేదు, కాకపోతే షార్ట్లో చూపించినాను ఎట్లా చేయాలి అనేది. ఇట్లానే చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది బిర్యానీ. అట్లనే మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.
బాగుంది.
ఓకే, చాలా టేస్టీగా ఉంది, సూపర్గా ఉంది.
అది లెమన్ ఏమన్నా.